ఉమ్.
నువ్వేమో ఏడు వేలు పడతాయి అన్నావు. మా బావకి ఐదు వేలే పడ్డాయి.
ఇంకా రెండు వేలు పడలేదా?
పడలేదు. ఎక్కడ పడ్డాయి?
అయితే PM కిసాన్ డబ్బులు పడుండవండి.
అదేంటి? అయ్యే ఒకటి పడి ఒకటి పడకపోవడం ఏంటి?
రెండు వేరు వేరు అనమాట. ఇదేమన్నా అన్నదాత సుఖీభవ, అది PM కిసాన్.
అవునా? అవును. నిన్న చెప్పావు ఆ మాట.
ఉమ్. ఉమ్.
ఆ!
PM కిసాన్ డబ్బులు పడకపోవడానికి మెయిన్గా మూడు రీజన్స్ అయి ఉంటాయండి.
అవునా? ఏమేంటి అయ్యి?
ఫస్ట్ వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి ఈకేవైసీ చేసుకోమని చెప్పింది. ఆ ఈకేవైసీ కనుక కంప్లీట్ అవ్వకపోతే డబ్బులు పడవు.
ఓకే. అయిపోయింది మా బావది ఈకేవైసీ.
అవునా? డబ్బులు ఎవరికన్నా కనుక ఈకేవైసీ కనుక కంప్లీట్ అవ్వకపోతే మీ సేవ కానీ సిఎస్సి కేంద్రాలు, కామన్ సర్వీస్ సెంటర్, ఇది వీటి దగ్గరకు విజిట్ చేసి మీరు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే ఈకేవైసీ కంప్లీట్ అయిన ముప్పై నుంచి అరవై రోజుల్లోపు మీకు డబ్బులు పడతాయండి.
ఆ! హ్మ్. మా బావది అయిపోయిందిలే ఈకేవైసీ.
అట్లయితే మీ బావగారి పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో చూసుకోమని చెప్పండి.
హ్మ్. ఓకే. అవ్వకపోతే మరి అదెలాగా చేపియటం?
అవ్వకపోతే మన ఊర్లో సచివాలయం ఉంటుంది కదా, ఆ సచివాలయం దగ్గరికి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి అప్లికేషన్ పెట్టమని చెప్పండి.
అవును.
పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు లింక్ చేయాలంటే వాళ్ళు అప్లికేషన్ పెడతారు.
హ్మ్. ఆ!
ఈకే దానికి ఏంటంటే తంబ్ ఇంప్రెషన్ కానీ ఓటీపీ ద్వారా కానీ చెప్పించుకొని దాన్ని తహసీల్దార్ కార్యాలయానికి ఫార్వర్డ్ చేస్తారు.
హ్మ్.
తహసీల్దార్ గారు కనుక కనుక అప్రూవ్ చేస్తే పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు లింక్ అయిపోతుంది. ఆ లింక్ అయిపోయిన విషయాన్ని వీళ్ళు మళ్ళీ రైతు సేవా కేంద్రం ఉంది కదా, రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు మండల ఆఫీస్ ద్వారా జిల్లా కేంద్రానికి పంపిస్తారు.
ఓకే. ఆ! ఆ! ఆ!
ఆ తర్వాత డబ్బులు జమ అవుతాయి.
ఆహా! ఓకే. హ్మ్.
ఇంక ఇది కూడా అయిపోతే ఇంక మూడో కారణం ఏంటంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ అనేది లింక్ అయి ఉండాలి.
హ్మ్. ఆ! ఆ! హ్మ్.
బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు కనుక లింక్ అవ్వకపోతే వీళ్ళకి ఏదైతే లాస్ట్ అకౌంట్ ఓపెన్ చేస్తారో ఆ అకౌంట్ అక్కడికి వెళ్ళి ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయమని చెప్పాలి.
హ్మ్. ఆ! బ్యాంక్‌లోకెళ్ళా? ఆ!
అది కాని పక్షంలో కొత్తగా వెళ్ళి పోస్టల్ అకౌంట్ ఉంది కదా, మన పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ కనుక ఓపెన్ చేస్తే దానికి ఆటోమేటిక్గా ఎన్పిసిఐ లింక్ అవుతుంది.
ఆ! ఆ!
ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనే డబ్బులు జమ అయిపోతాయి.
ఆహా! ఓకే.
వీళ్ళు జమ చేయించుకున్నాక వీళ్ళకి మళ్ళీ ముప్పై నుంచి తొంభై రోజులలోపు అవి వాడినట్టు కాబట్టి డబ్బులు జమ అవుతాయి అనమాట.
ఆహా! హ్మ్.
ఈ మూడు కారణాలు కనుక కాకపోతే కనుక కేంద్ర ప్రభుత్వం కొన్ని లిస్టుని హోల్డ్లో పెట్టింది.
హ్మ్.
ఏంటంటే ఎందుకంటే ఒకే కుటుంబంలో ఇద్దరు లబ్ధిదారులు ఉన్నారు అనే అనుమానంతో పెట్టిందనమాట.
ఎందుకని?
అంటే ఇప్పుడు భర్తకి పొలం ఉండిద్ది, భార్యకి పొలం ఉండిద్ది, ఇద్దరికి డబ్బులు జమ అవుతుంది కదా.
ఆహా! భార్యకి. అవునవును. హ్మ్. హ్మ్.
కానీ కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ఇంటికి, అదే కుటుంబానికి ఒక్క లబ్ధిదారుడికి ఇవ్వాలనుకుంటుంది.
ఆహా!
అందుకని చెప్పి అవి కూడా హోల్డ్లో పెట్టింది. వాటిని ఫీల్డ్ ఎంక్వైరీ చేసేసి మళ్ళీ వాళ్ళు కనుక ఎలిజిబుల్ అయితే డబ్బులు మళ్ళీ జమ అవుతాయి అన్నమాట.
హ్మ్. ఓకే. వీటిలో ఏది ప్రాబ్లమ్ అనేది మనకెలా తెలుస్తుంది?
వీటిలో ఏది ప్రాబ్లం అంటే ఫస్ట్ ఇక వాళ్ళు కంప్లీట్ ఈకేవైసీ, ఈ మూడు నేను రీజన్స్ చెప్పాను కదా, ఖచ్చితంగా మీ బావగారు తెలిసే ఉంటుంది ఈకేవైసీ కంప్లీట్ చేశారా లేదా, ఆయన పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ కార్డు లింక్ అయిందా లేదా, ఆయన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయిందా లేదా అని ఆయనకు తెలిసే ఉంటుంది.
అవును.
మీరు ఈ మూడు కారణాలు ఆయన కాల్ చేసి చెప్పండి, ఆయనకి ఏదో ఒక విషయం తెలుస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
మేము ఇప్పుడు చెప్పిన విధంగా మీకు డబ్బులు పడకపోవడానికి గల కారణాలు చెప్పాము. దాంట్లో మీకు ఉన్న ప్రాబ్లం ఏంటో చూసుకొని దాన్ని రెక్టిఫై చేసుకోండి. మీ అకౌంట్లోకి త్వరగా డబ్బులు పడిపోతాయి థర్టీ టు సిక్స్టీ డేస్లో. ఓకే, మరి
మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
మరి PM కిసాన్ పడి అన్నదాత సుఖీభవ పడిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
దీనికి కూడా కారణాలు ఉంటాయి, మనం నెక్స్ట్ వీడియోలో పెడతాము.
ఓకే, అన్నదాత సుఖీభవకి ఎందుకు డబ్బులు పడలేదు మరో వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.